నేను చించ చించల్పేట గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ
గ్రా చించల్పేట్ సర్పంచ్గా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చించల్పేట పంచాయతీలో సర్పంచ్గా గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను
చించల్పేట్ గ్రామ కం పంచాయతీలో సర్పంచ్గా గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేస్తానని
దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్ మీరా? మీ పేరు అండి సర్పంచ్, ఇంటి పేరుతో సహా. నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగ ద్వేషాలు లేకుండా
ప్రతిజ్ఞ చేస్తున్న వాళ్ళకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి
రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ
గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తానని
సమాన న్యాయం చేకూరుస్తానని
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సింగిడి సుశీల నేను. డప్పు స్వరూపను నేను. పి సరిత.
మునగాల రవికుమార్ అను నేను
చించల్పేట గ్రామానికి సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతామని మేము స్వీకరించబోయే కర్తవ్యాన్ని పక్షపాతము గాని రాగద్వేషాలు లేకుండా అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తామని
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతామని మేము స్వీకరించబోయే కర్తవ్య పక్షపాతము గాని రాగద్వేషాలు లేకుండా అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తామని
దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
ఇప్పుడు అయినటువంటి శ్రీనివాస్ గారిని సన్మానం చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి. మన ప్రియతమ నాయకుడు, మన ముద్దు బిడ్డ, మన ఎమ్మెల్యే గారు కొత్త ఉప సర్పంచ్ శ్రీధర్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా మీరు అందరు. అదేవిధంగా మెంబర్లందరినీ కూడా మన ప్రియతమ నాయకుడు సన్మానం చేస్తున్నారు. మీరందరూ గట్టిగా చప్పట్లతోటి స్వాగతం చెప్పాలి. శ్రీ మీరందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి. కొత్తగా ఎన్నికైనటువంటి కాలే శ్రీనివాస్ గారు సన్మానం చేస్తున్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టి కొట్టండి. శ్రీనివాస్ గారు మన ఎమ్మెల్యే గారిని శాలువతో సన్మానం చేస్తున్నారు. డిప్యూటీ కలెక్టర్ శ్రీనివాస్ గారిని శ్రీనివాస్ గారు సన్మానం చేస్తున్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి శ్రీనివాస్ పంతులకు. ఆయన డిప్యూటీ కలెక్టర్ కాబట్టి డైరీ రాసుకుంటారు కాబట్టి యాక్ట్ యాక్ట్ పంచాయత్ రాజ్ యాక్ట్ ను సన్మానం చేస్తున్నాడు శ్రీనివాస్ గారికి, బహుకరిస్తున్నాడు. అదేవిధంగా శ్రీధర్ గారికి కూడా, ఉప సర్పంచ్ శ్రీధర్ గారికి కూడా పంచాయతీ యాక్ట్ తెలంగాణ సన్మానం చేస్తున్నారు కాబట్టి చప్పట్లు కొట్టండి గట్టిగా. చప్పట్లు వినపడతలే నాకు ఎవరు. పంతులు గారు సన్మానం చేస్తూ శాలువా బొకే ప్రజెంట్ చేస్తున్నారు. వారికి మన చించల్పేట గ్రామం తరఫున, అదేవిధంగా మన ex deputy collector Srinivas Pantulu గారు సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతున్నారా ఎవరు మీరు? ముట్టి కూర్చున్నారు మీరు.
ఓకే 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 సైడ్ కొన్ని తీసుకుంటారు పట్టు. ఇంతవరకు పంచాయతీ విధులు నిర్వహించారు. వారు ఈ రోజుతో వారి పంచాయతీ నిధులు అయిపోతున్నాయి కాబట్టి వారిని కూడా మన ప్రియతమ నాయకుడు యాదవ్ కొత్తగా ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గానికి చించల్పేట గ్రామం తరపున స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారికి చించల్పేట గ్రామం తరపున స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వాళ్ళందరికీ కూడా చించల్పేట గ్రామ పంచాయతీ తరపున స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. వారిని శాలువతో సన్మానం చేస్తున్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి బాబు, గట్టిగా కొట్టండి చప్పట్లు.
సర్పంచ్గా ఎన్నిక ఎన్నికైనటువంటి కాలే శ్రీనివాస్ గారు, ఉప సర్పంచ్ శ్రీధర్ రెడ్డి గారు, వార్డు వార్డు సభ్యులు రవీందర్ గారు, నూతనంగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ మరి పాలకవర్గ సభ్యులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరు కూడా ఈ గ్రామంలో ఒక నూతన సాంప్రదాయాన్ని నెలకొల్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ఎట్లున్నదో అయిపోయింది, కానీ వేడికెళ్ళి కూడా మీరు అందరు కూడా గ్రామానికి ఒక ఆదర్శంగా ఉండాలి. ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో కూడా సంపూర్ణంగా మరి ఎలాంటి సమస్య లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి శాయశక్తుల ప్రయత్న సంపూర్ణ సహకారం ఉంటుంది. మీరందరూ కూడా మరి ఒక ఎక్కలేని విధంగా, ఎప్పుడు లేని విధంగా మరి పెద్దల అభిప్రాయాలు తెలుసుకుంటూ ఈ గ్రామ పంచాయతీలో మరి ఒక నూతన సాంప్రదాయాన్ని నెలకొల్పాలని నాకున్నది. మీరందరూ కూడా అదే పాటిస్తారని నేను కూడా అంటున్నా అనుకుంటున్నా. మనం అందరం కూడా ఈ నవాపేట మండలంలో చేవెళ్ళ నియోజకవర్గంలోనే ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా మరి ఉండడానికి రొటీన్గా ఎప్పటికీ సర్పంచ్లు వచ్చారు పోయిన అనుకున్న అన్నట్టు కాకుండా మరి ఏదున్నా కూడా ఈ గ్రామంలో ఎవరికి కూడా ఏమి ఇబ్బందులు కాకుండా ఒక నూతన సాంప్రదాయాన్ని మరి అందరికీ ఆమోదయోగ్యంగా మరి ఏ కార్యక్రమం చేసినా కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా మరి పెద్దల సహకారం తీసుకున్న ముగ్గురు మాజీ సర్పంచులు ఉన్నారు. నరసింహారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మరి నాగిరెడ్డి గారు, శ్రీనివాసరావు పంతులు ఎప్పటికి వస్తూనే ఉంటారు. మీరందరూ కూడా గ్రామ పెద్దల సహకారం తీసుకొని ఒకటికి ఎన్ని తెలిసినా కూడా పెద్దల అడ్వైస్ కూడా తీసుకొని వాళ్ళ సలహా ప్రకారం ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలి. గ్రామంలో ఏ ఏ కార్యక్రమం ఉన్నదో ఆ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల బాధ్యత నాకు అప్పచెప్పాలి. ఈ గ్రామంలో మరి ఎక్కడ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఒక నూతన నూతన ఒరవడిని ప్రారంభించుకుంటూ మరి శభాష్ రాయ్ గ్రామ పంచాయతీల వార్డు సభ్యులు, సర్పంచులు మంచి పని చేస్తున్నారు అనే విధంగా మరి ఉండాలి. మరి ఇప్పుడు గెలవగానే ఆరు నెలల దాకా సన్మానాలు ఉంటాయి, అందరు మెచ్చుకుంటారు. ఆరు నెలల తర్వాత మరి మళ్ళా ఇంకా వేరే కూడా ఉంటాయి, అన్నిటికీ తయారు ఉండాలి. ఇక నీ కోపానికి వచ్చి ఏ నన్ను ఎట్లా తిట్టిండని కొట్లాడకపోతే అది కాదు. అందరూ అంటారు పెద్ద మనిషి అన్నప్పుడు ఓపిక తీసుకోవాలి. అందరూ అంటారు. అంత ఎంత ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా నరసింహారెడ్డిని మస్తుగా తిట్టిర్రు, తిడితే తిడితే కూడా ఊరుకున్నారు. ఆ తిట్టిన వాళ్ళంతా మళ్ళా వాళ్ళు తిరిగి వచ్చి కాళ్ళ కాడికి తిరిగి వచ్చినాక మళ్ళా వాళ్ళే వచ్చిర్రు. కానీ అంటారు, వాళ్ళ కోపం ఉంటుంది అంటారు, కానీ మనం ఓపికతో ఉండాలి. మరి ఏది ఏమైనా సరే ఈ గ్రామం లోపల ఒక నూతన సాంప్రదాయాన్ని నెలకొల్పుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పంచుకొని సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నాను.
ముఖ్యంగా ఎనిమిదో.
కూడుకున్నది. శాంతికైతే ఏం అవసరం లేదు. నేను పంచాయతీలు ఉంటే మనం కూర్చొని సెటిల్ చేసుకున్నారు తప్ప కోర్టులకు పోలీసులకు పోయి ఊరి పేరు బదనాం కాకూడదు. మన ఊరు ప్రశాంత్, ఊరి పేరు ప్రశాంత్ నగర్ కావాలి కానీ అని లేనిపోని సమస్యలు పెట్టుకొని లేనిపోని వీటి నా పార్టీ కాదు, మన మన జ్యూరిడిక్షన్ అంటే పరిధి మనం ఎంతవరకు చేయగలుగుతాం, మన చేతులు లేనిదేమిటి, పై అధికారులతో తీసుకునే అనుమతులు ఏమిటివి, ఇవన్నీ పూర్తి అవగాహన ఈ పదకొండు తారీఖు నుంచి అవగాహన సదస్సులు పెడుతున్న అందరి సభ్యులకు కూడా పంచి వాళ్ళకు కూడా కొంత అవగాహన వచ్చేటట్టు చూడండి. ఇంతే తప్ప నేను కొత్తగా చెప్పదలుచుకున్నది ఏమీ లేదు. Thank you.
నన్ను గెలిపించి ఇంతవరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కాకుండా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నన్ను ఎలాగైతే నమ్మి సర్పంచ్గా గెలిపించిర్రో మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయను. గ్రామంలో ఏది జరి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా నేను ముందలుండి ఏ కార్యక్రమం ఉన్నా రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, స్కూల్ బిల్డింగు, అంగన్వాడీ బిల్డింగ్లు, రోడ్లు కానీ ఇంకేదైనా సరే అభివృద్ధి చేస్తాను. అలాగే వార్డ్ మెంబర్లు వాళ్ళ వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే పెద్దలు ఉన్నారు, పెద్దలతో మాట్లాడి వాళ్ళతో ఫస్ట్ ఆలోచించి తర్వాత వాళ్ళ దానికి వెళ్ళి మళ్ళా మన ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్ గారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. తర్వాత అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఏదున్నా వార్డ్ మెంబర్లు ఫస్ట్ నాకైతే దృష్టికి తీసుకొస్తే దాన్ని అందరితో మాట్లాడి నిర్ణయం తీసుకొని కార్యక్రమం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇంకొకటి బ్యాంకుది, బ్యాంకు కూడా మన సార్తో కూడా మాట్లాడి మాట్లాడిర్రు, ఇంతకుముందు కూడా మాట్లాడిర్రు, మొన్న కూడా చెప్పినాము చేస్తాము అని చెప్పారు. మన గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినాము, అది కూడా తీసుకొస్తా అని చెప్పి అన్నారు. స్కూల్ స్కూల్ బిల్డింగు స్కూల్లోకి వెళ్ళినట్టయితే మొత్తం అది చాలా ఇయర్స్ నుంచి అది పెండింగ్లోనే ఉన్నదంట. మొన్న సార్ కూడా చెప్పారు, అది కూడా ఎమ్మెల్యే సారు దగ్గర దృష్టికి తీసుకెళ్ళి అది కూడా మాట్లాడి అది కూడా మొత్తం బేస్మెంట్ లెక్క తీసేసి మొత్తం టోటల్గా అది కూడా చేపిస్తానని చెప్తున్నాను. ఇంకోటి మరుగుదొడ్లు, ఈ మరుగుదొడ్లు కూడా ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్న అందరూ కంపల్సరిగా నిర్మి కట్టడి కట్టుకోండి అందరూ. దానికి ఏమైనా సహకారం కంటే నేను చేస్తాను. అలాగే రోడ్ల కార్యక్రమం కానీ ఇంకేదైనా ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే అది కంపల్సరీ నెరవేరుతని చెప్తున్నాను. నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న మీరున్నారు. ఆ? నాకు ఏది కావాలన్నా మీతో కొట్లాడుతా.
వెంకటారా కదా నందం సర్పంచ్, ఉప సర్పంచ్ ఎక్కడ వాయన? అవుగాల సీతారెడ్డి ఎక్కడ వాయన? పత్తులు గిట్ట నింపనికే వాయన ఇటుకనా?
వెంకటి, ఆ రిటర్న్ బిల్లు ఉప సర్పంచ్ అన్న.
రమ్మన్ సీతారెడ్డి, ఆ జంగయ్య సీతారెడ్డి రమ్మన్. గెలిచిన అనంతరెడ్డిని మంచిగా చూసుకోండి. పోయినాను మీతో దిగలేదు.
మధ్యలో ఉండాలి నువ్వు.
మధ్యలో ఉండాలి, పబ్లిక్ పబ్లిక్ మధ్యలో ఉండాలి ఐదు సంవత్సరాల వరకు.
ఇవాళ ఇలా సురువు ఇవాళ ఇలా పోనీగా. అది బనాయిస్తున్నారు, నాకు తెలియదా?
ఆగుండు.
నాకు కావాలనుకుని అంటున్నాను.